మేము ఇప్పుడు వరకు కన్నబాబు గారి పరిపాలన చూసాం. ఈ రాష్ట్రంలో జగన్ గారి ప్రభుత్వం యొక్క పనితీరు చూసాం. అస్తవ్యస్తమైన ఆలోచన లేని ఒక ప్రభుత్వం. ఇలాంటి ప్రభుత్వాన్ని నా రాజకీయ చరిత్రలో చూసిన తర్వాత ఇంత దారుణమైన గవర్నమెంట్ నేను చూసలేదు ఇప్పటికే.
ఎందుకని అంత దారుణమైన గవర్నమెంట్?
ఒక ఆలోచన లేదు. ఉన్న రాష్ట్రంలో ఉండే ప్రజల యొక్క సైట్లని బ్యాంకుల్లో నీటిని తాకట్లు పెట్టి ఆ డబ్బులు తీసుకొచ్చి ప్రజలకు వేయటం తప్ప అతను ఒక సంపదను సృష్టించడం కానీ, ఒక వ్యవస్థని గాడిలో పెట్టి ప్రజలకు మౌలిక సదుపాయాలు కల్పించే విధానం కానీ ఎటువంటి ఆలోచన లేదు ఆయనకి. ఉన్న
వాసవి ఆన్లైన్ సర్వీసెస్ మా వద్ద పాస్పోర్ట్ వీసా సర్వీసెస్ కలవు. వీసాలో 99% అప్రూవల్ సక్సెస్ రేట్ ఉంది. Please contact 8019482544.
సంపదని విధ్వంసం చేసి వెళ్ళాడే తప్ప అతను ఎటువంటి పరిస్థితుల్లోనూ అతను ప్రజల యొక్క మౌలిక వసతులు ఏనాడు పట్టించుకోలేదు ఈ ప్రభుత్వం.
ఇప్పుడు ఆయనకి ఎటువంటి ఆలోచన లేదంటున్నారు కదా, మరి ఆయనకు 200 మంది సలహాదారులు ఉన్నారని చెప్తున్నారు.
అతనికి ఆలోచన లేనివాడు కాబట్టి 200 మంది సలహాదారులను పెట్టుకున్నాడు. అతనికి ఆలోచన ఉంటే సలహాదారుడు ఎందుకు?
కొన్ని వాళ్ళు ఉన్నా కూడా ఇప్పుడు మరి పరిపాలనకి ఎందుకంటే అంత మా చెడ్డ పేరు వస్తుందని అంటారు?
వాళ్ళ సలహాదారులంతా స్వప్రయోజనాల కోసం, వాళ్ళ ప్రయోజనాల కోసం, వాళ్ళకి హాని లేకుండా ప్రభుత్వం చేస్తే మన రేపొద్దున ఎటువంటి విధానంలోనూ ఇబ్బంది లేకుండా ఉండడానికి వాళ్ళ సొంత ప్రయోజనాల కోసం వాళ్ళ సలహాదారులు పెట్టుకున్నారు. దానికి ప్రజల ధనాన్ని వాడారు,
అంటే ప్రజాధనాన్ని అంతా దుర్వినియోగం అది ఇప్పుడు అభివృద్ధి పరంగా చూసుకుంటే ఎలా ఉందండి ఆ స్టేట్ పరంగా కానీ కాకినాడ రూరలే కానీ?
దుర్వినియోగం చేశారు. నేను ఈ రాష్ట్రంలో ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత చూసిన అభివృద్ధి శూన్యం.
ఓకే,
ఒక రోడ్లు కానీ ఏమి కానీ లేవు. కేవలం గతంలో వచ్చిన ఈ ప్రజల యొక్క ఈ ఈ పెన్షన్స్ కానీ ఇవి కానీ పేర్లు మార్చి ఇచ్చుకున్నారే తప్ప అవి గతంలోనే జరిగాయి, ఇప్పుడు జరుగుతున్నాయి తప్ప ప్రత్యేకించింది ఏమీ లేదు. వాళ్ళు ఇచ్చింది
ఏమీ లేదు. మరి వైసీపీ నాయకులు రోడ్ల మీదకి వచ్చి మాకన్నా గొప్ప పరిపాలన ఎవరూ చేయలేదు, గతంలో చంద్రబాబు నాయుడు కూడా ఏం చేశాడని చెప్పి వ్యతిరేకించి మాట్లాడుతున్నారండి.
అది ప్రజలు చెప్పాలి, అది ప్రజలు చెప్పాలి.
అది కరెక్ట్ అంటారా?
రేపు చెప్తారు ప్రజలు, వాళ్ళు చెప్పుకోవటం కాదు కదా,
రేపు 13వ తారీఖున వాళ్ళు గట్టిగా చెప్తారంటారు.
వాళ్ళు చెప్తారు. ఓకే, దాని విషయంలో 100కి 100%
మరి గత 5 ఏళ్ల పరిపాలన కన్నబాబు గారు వైసీపీ నుంచి ఎమ్మెల్యేగా ఉన్నారు. అంతకుముందు వైసీపీ, కానీ ఏంటంటే తెలుగుదేశం గవర్నమెంట్లో ఉన్నారు. అప్పుడు ఏం జరగకపోయినా సరే 5 ఏళ్ళు ఏమైనా జరిగింది అనుకున్నారు కాకినాడ రూరల్ డెవలప్మెంట్?
మా రూరల్ మండలంలో ప్రత్యేకించి రూరల్ మండలం వరకు ఎందుకు మా వలసపాకల గ్రామంలోనే ఆయన ప్రభుత్వం నుంచి దమ్మిడి క్యాష్ తీసుకొచ్చి ప్రభుత్వ పరంగా ఎటువంటి డెవలప్మెంట్ చేయలేదు.
ఓకే,
మా గ్రామంలో జిఎఫ్సిఎల్ వాళ్ళు, కోరమండల వాళ్ళు ఇచ్చిన సిఎస్ఆర్ నిధుల నుంచి తీసుకొచ్చిన డబ్బులు మండపాలని డబల్ రోడ్డు మీద రోడ్డు వేయటం వాళ్ళు ఇష్టం వచ్చినట్టు చేశారు తప్ప ప్రభుత్వ పరంగా ఎటువంటి సంస్థల నుంచి కూడా వాళ్ళు ఎటువంటి రూపాయి నిధి కూడా తీసుకొచ్చి మా గ్రామాన్ని పెట్టలేదు, చేయలేదు.
గ్రామానికి అయితే అభివృద్ధి చేయలేదని అంటారు. అసలు ఇప్పుడు మీరైతే పంతం నానాజీ గారికి ఒక అవకాశం ఇస్తానంటున్నారు కదా, అసలు వ్యక్తిగతంగా ఆయన ఎలా ఉంటుందండి ఆయన నడవడికి కానీ, అభిప్రాయాలు కానీ, ప్రజలు గౌరవించే విధానం కానీ?
వ్యక్తిగతంగా ఆయన సౌమ్యుడు, గొడవలు పడే మనిషి కాదు. ఇన్నిసార్లు చూసాం ప్రభుత్వాలని. ఇప్పుడు ఈ యొక్క కూటమి ప్రభుత్వం వస్తుందని అది ఆలోచనతో మేము అందరం కూడా కన్నబాబు గారికి సపోర్ట్ చేయడానికి సిద్ధంగా ఉన్నాము.
నానాజీ గారికి
నానాజీ గారి మేము సపోర్ట్ చేయడానికి సిద్ధంగా ఉన్నాం.
అది మరి ఈసారి అయితే కన్నబాబు గారిని పక్కన కూర్చోబెడతానంటారు.
పక్కన కూర్చోబెట్టడానికి సిద్ధంగా ఉన్నారు మా రూరల్ ప్రజలు.
అది మీరైతే పంతం నానాజీ గారు మీరు అనుకున్నట్టు ఒకవేళ అధికారంలోకి వచ్చారనుకోండి, ఏ విధమైన అభివృద్ధిని ఎక్స్పెక్ట్ చేస్తున్నారు మీరు?
మేము ప్రజలకి మౌలిక సదుపాయాలు, రోడ్స్ అని, డ్రైన్స్ అని, వాటర్ అని, ముఖ్యంగా తీర ప్రాంతంలో వాటర్ సమస్య ఎక్కువగా ఉంటుంది. ఆ వాటర్ సమస్య ప్రధానంగా తీర్చవలసిన అవసరం ఉంది.
ఓకే, మేజర్గా అయితే వాటర్ సమస్య అనేది గుర్తించాలంటారు.
వాటర్ సమస్య ప్రధానంగా ఉంది.
అది ఇప్పుడు స్టేట్ లెవెల్లో చూసుకుంటే రాష్ట్రం ఉన్న పరిస్థితులు బట్టి చాలా అధ్వానంగా ఉందని చాలా మంది చెప్తున్నారు.
అవును,
అది నిజం అబద్ధం అనేది సాటి సామాన్యుడిగా ఒక ఓటర్గా మీరైతే ఎలా ఫీల్ అవుతున్నారు? అది కరెక్టా కాదా?
పక్కా నిజం, 100కి 100 పాట్లు అది నిజం. ఎందుకంటే ఎటువంటి డెవలప్మెంటు లేదు. మా నియోజకవర్గం వదిలి బయటికి వెళ్తుంటే రోడ్లు ఎంత అధ్వానంగా ఉన్నాయనేది మనం కళ్ళారా చూస్తున్నాం మేము. కాబట్టి అభివృద్ధి అనేది నిల్లు ఈ ప్రభుత్వంలో నిల్లు.
అభివృద్ధి అనేది నిల్లు అంటారు. ఇప్పుడు ఎంపీ అభ్యర్థి కింద ఒక పక్క వైసీపీ నుంచి చలమలశెట్టి సునీల్ గారు, రెండో పక్క కూటమి అభ్యర్థి కింద జనసేన నుంచి తంగెళ్ల ఉదయ్ శ్రీనివాస్ గారు పోటీ చేస్తున్నారు. మీకైతే ఎవరు కరెక్ట్ అనిపిస్తుంది ఎంపీ కింద
మేము ఎంపీ కింద తంగెళ్ల ఉదయ శ్రీనివాస్ గారిని కూటమి తరపున మేము సపోర్ట్ చేస్తున్నాం.
సపోర్ట్ చేద్దాం?
గతంలో పార్టీలు రోజుకో పార్టీ మారిన వ్యక్తిని మేము దృష్టి పెట్టుకోదలుచుకోలేదు.
ఎవరండి గతంలో పార్టీ మారిన వ్యక్తి అని?
చలమలశెట్టి సునీల్ గారు
సునీల్ గారు గతంలో ఇప్పుడు ఎన్ని పార్టీలు మారారండి?
2 పార్టీలు మారాడు ఆయన.
మారాడు. మరి ఈ ఎలక్షన్ టైంలోనే వస్తున్నారా లేకపోతే మధ్య మధ్యలో మీకు ప్రజలకి ఏమైనా సమస్యలు కానీ అందుబాటులో కానీ ఆయన మీరు ఏమైనా ఉంటున్నారా?
ఎలక్షన్ టైంలోనే ఆయన కనబడుతున్నాడు. రేపు పొద్దున్న కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత కూడా ఆయన అక్కడ ఆ వైసీపీలో ఉంటాడనేది మాకు నమ్మకం లేదు.
ఓకే, అయితే మళ్ళీ మళ్ళీ మారినా మారచ్చు అంటారు.
మళ్ళీ ఆయనకి మామూలు బట్టలు తీసుకున్నట్టే, ఆయనకి మాసిన బట్ట తీసి మళ్ళీ మా కొత్త బట్టలు వేసుకున్నట్టే ఆయనకి అంత ఈజీగా మారుతారు ఆయన.
ఓకే, అంటే ఆయనైతే నిలకడగా లేని రాజకీయ నాయకుడు అని అంటారు.
నిలకడలేని వ్యక్తి.
అది మరి తంగెళ్ళ ఉదయ్ శ్రీనివాస్ గారికి అవకాశం ఇస్తానంటున్నారు. మరి ఆయన కొత్త మనిషి కదా, ఎటువంటి అనుభవం లేదు, ఎలా ఇద్దాం అనుకుంటున్నారు మీరు?
అవకాశం ఇస్తాం. ఎంపీ అనేది పార్లమెంట్కి సంబంధించింది. ప్రభుత్వ పరంగా జరిగే నిర్ణయాలు అక్కడ చేసేటప్పుడు ఇక్కడ ప్రభుత్వం పార్టీ ఆదేశించిన దాన్ని బట్టి అక్కడ ఆయన నడుచుకుంటాడు. అక్కడ జరిగే నిర్ణయాలన్నీ కూడా పార్లమెంట్లో జరుగుతాయి. కాబట్టి ఈ నియోజకవర్గానికి ఆయన నెగ్గిన తర్వాత పారిశ్రామికంగా ప్రాజెక్టులు కానీ, ఇక్కడ ప్రజలకు ఉపయోగపడే ఇండస్ట్రీస్ కానీ, మౌలిక సదుపాయాలు కానీ, హైవేలు కానీ ఆయన తెస్తారని మేము ఆశిస్తున్నాం.
అది పార్లమెంట్ నుంచి అయితే నిధులు ఖచ్చితంగా తెస్తారు.
తెస్తా
ఇప్పుడు మీరనేటట్టే ఉదయ్ శ్రీనివాస్ గారు ఎంపీ పార్లమెంట్ కింద లెగ్గారే అనుకోండి, అసలు ఆయనకి ఒక చట్టసభల్లో మాట్లాడే అంత కెపాసిటీ కానీ, సబ్జెక్ట్ కానీ, విధానాలు కానీ ఆయనకు అర్హత ఉంది. ఖచ్చితంగా ఆయన నిధులు సేకరించి మీ యొక్క నియోజకవర్గానికి, మీ పార్లమెంట్ అభివృద్ధి నియోజకవర్గాలు కానీ తోడ్పడతారు అనుకుంటున్నారు మీరైతే?
ఖచ్చితంగా ఎందుకంటే అతను కూడా కొంచెం కొద్దో గొప్ప విజన్ ఉన్న వ్యక్తి.
ఖచ్చితంగా.
ఆయన సొంత వ్యాపారాలను ఆయన ఎంతవరకు డెవలప్ చేశాడు అనేది మేము చూసాం. ఎందుకంటే ఆయన ఐటీలోంచి ఇంజనీరింగ్ ఉన్న వ్యక్తి బయటకు వచ్చి స్వశక్తితో ఎదిగాడు. అలాగే ప్రజల్ని కూడా ఒక చక్కటి దృక్పథంతో జిల్లాని, నియోజకవర్గాన్ని, ప్రజల్ని కూడా ఆలోచన విధానంలో అభివృద్ధి చేయడానికి ఉపయోగపడతాడని మేము ఆశిస్తున్నాం.
అది ఖచ్చితంగా అయితే ఆయన మంచిగా ఉపయోగపడతారు అనుకుంటున్నారు.
ఖచ్చితంగా
మీరైతే కాకినాడ రూరల్ నుంచి ఎమ్మెల్యే కింద ఎవరికి ఛాన్స్ ఇస్తారు ఫైనల్గా?
మేము ఫైనల్గా నానాజీ గారికి ఇస్తాం.
ఎంత మెజారిటీ ఇస్తారు?
ఖచ్చితంగా ఆయన 20 నుంచి 25 ఓట్ల వేల మెజార్టీతో నెగ్గుతారని మా అంచనా ఉంటుంది.
25,000 మెజారిటీ అయితే ఉంటుందని అంటారు. మరి ఎంపీకి అండి?
ఎంపీకి అయితే మేము 1,00,000 పైన అబౌట్ ఎక్స్పెక్ట్ చేస్తున్నాం.
ఎంపీ గారికి అయితే 1,00,000 మెజారిటీ ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. మరి ఆయన గుర్తేంటో తెలుసండి రెండు పార్టీలకి మీరు గ్లాసు ఖచ్చితంగా.
రెండు పార్టీలు కామన్ గుర్తు గ్లాసు.
మీరైతే ఎవరికి ఫైనల్గా 24లో మీ ఛాన్సు ఎంపీ ఎమ్మెల్యే ఎవరండి?
ఎంపీ శ్రీనివాస్, నానాజీ గారు ఎమ్మెల్యే.
ఎమ్మెల్యే.